ఈవీఎంలపై మాజీ cm jagan చేసిన పోస్టుకు టీడీపీ సీనియర్ నేత somireddy chandramohan reddy కౌంటర్ ఇచ్చారు. jagan ఇంకా ఓటమి షాక్ నుంచి తేరుకోలేదని అన్నారు. A P Elon Musk A P Elon Musk లా jagan మాట్లాడుతున్నారని విమర్శించారు. గెలిస్తే తన గొప్ప, ఓడిపోతే ఈవీఎంల తప్ప అని ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిదిలో jagan గెలిచినప్పుడు ఏం మాట్లాడారో ఒకసారి గుర్తు చేసుకోవాలని సూచించారు. పరనింద, ఆత్మస్థుతి మాని ఆత్మ విమర్శ చేసుకోవాలని హితవు పలికారు. రైట్, మనం స్క్రీన్ లో కూడా చూస్తున్నాం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలకు సంబంధించి పోస్ట్ పెట్టారో ఎక్స్ వేదికగా, దానికి కౌంటర్ గా somireddy chandramohan reddy పెట్టినటువంటి ట్వీట్ మనం చూస్తూ ఉన్నాం. ఈవీఎంలపై మాజీ cm jagan చేసిన పోస్టుకు టీడీపీ సీనియర్ నేత somireddy chandramohan reddy కౌంటర్ ఇచ్చారు. jagan ఇంకా ఓటమి షాక్ నుంచి తేరుకోలేదని అన్నారు. ఏపీ ఎలన్ మస్క్ లా jagan మాట్లాడుతున్నారని విమర్శించారు. గెలిస్తే తన గొప్ప, ఓడిపోతే ఈవీఎంల తప్ప అంటూ కూడా ప్రశ్నించారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో jagan గెలిచినప్పుడు ఏం మాట్లాడారో ఒకసారి గుర్తు చేసుకోవాలని సూచించారు. పరనింద, ఆత్మస్థుతి మాని ఆత్మ విమర్శ చేసుకోవాలని హితవు పలికారు ట్వీట్ ద్వారా somireddy.